Eight hundred and eighty five. Okay, hi friends, welcome to Swamy Telugu Fishing Channel. Friends, ఈరోజు కొరమేను fishing అయితే వచ్చాను, కొత్త స్పాట్కి అయితే వచ్చాను. చూద్దాం ఈరోజు ఈరోజు అసలుకి fishing అవుతుందా కాదా. ఎందుకంటే ఈ చలికి నేను ఆల్రెడీ ఎండ బయటకు వచ్చేసింది, లేట్గా వచ్చాను, వాయిస్ కూడా పోయింది చూశారు కదా. ఈ చలిలో బయట పనులు చూసుకొని మళ్ళీ fishing అంటే కొంచెం చాలా కష్టంగా ఉంది. అయినా సరే మీకోసం ఖచ్చితంగా చేస్తున్నాను. ఇప్పుడు అంతా మరల fishing చేస్తున్నారు కదా, మనకు కూడా అవుతుందా లేదా అని క్లియర్గా చూపిస్తాను. వాయిస్ కొంచెం క్లియర్గా లేదు, ఏమనుకోమాకండి, చూస్తున్నాను. ఆల్రెడీ ఇది rainbow seven feet bitecasting rod, lucona frog, sword fish line zero point thirty eight mm, Camry' reel వచ్చేసింది. ఇది చూద్దాం.
చూడండి సైజ్ చూడండి. ఏమా తర్వాత నీళ్ళలోకి వెళ్ళి తీసుకురావాలి దీన్ని. So rainbow rainbow fishing rod ఇరిగిపోతున్నారు కదా, ఇదిగో ఏంటి ఇరిగేది, ఇరిగితే ఇరుగుతుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, కొరమేను కొట్టేటప్పుడు నా అంత పనోడు లేడు అన్న రేంజ్లో కొడితే మాత్రం ఏ రాడ్ అయినా ఇరిగిపోద్ది. అది lucona అవని, దైవ అవని, ఇంకా ఏదైనా కానీ, అంటే క్రొక్కడేలే కానీ. అది ఇదిగో మరలు కొట్టే విధానాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. ఓకే, ఇది ఏదో ఎదురు కర్ర అన్నట్టు ఇష్టం వచ్చినట్టు కొడితే ఆగదు రాడ్డు. ఓకేనా, బాగుంది. బోల్డంత దూరం నీళ్ళలోకి వెళ్ళి లాక్కొచ్చా దీన్ని. ఇగో చాలా దూరం నీళ్ళలోకి వెళ్ళి లాక్కొచ్చా, పోతే పోతే వస్తే వచ్చిందని చెప్పి చూస్తున్నారు కదా. ఓకే, దీన్ని వెయిట్ కూడా వేస్తాను ఇప్పుడు, వెయిట్ కూడా వేస్తా. చూడండి దీని weight eight hundred and eighty five grams. Okay, నేను స్టాండ్ మీద పెట్టి వీడియో తీస్తున్నాను కాబట్టి స్టాండ్ కొంచెం పక్కకు పెట్టుకోలేకపోయాను, అందుకే షార్ట్ సెకండ్ది కొంచెం క్లియర్గా కనిపించలేదు, ఏమనుకోమాకండి ఫ్రెండ్స్. అదేవిధంగా నేను చూడండి చాలా దూరం లోపలికి వెళ్ళి కొట్టాను అనమాట చేపని. అక్కడ నుంచి చాలా దూరం అయితే నడుచుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, వెనక లాక్కుంటూ వస్తున్నా. స్టాండ్ కూడా నా ఫోన్ కెమెరా మీకు అది చూపిస్తుంది. చెప్పాను కదా ఫ్రెండ్స్, చీటు ఫ్రాగ్ అది lucona కంపెనీ మస్టర్డ్ హుక్స్. నేనంత హెవీ షార్ట్ కూడా కొట్టను, మీడియంగానే షార్ట్ కొడతాను. కానీ దానికి గుచ్చుకున్న హుక్స్ మాత్రం అది ఎంత కొట్టుకులైనా ఓడతలేదు. చూసారు కదా, అది ఫ్రాగ్లో ఉన్న గొప్పతనం. ఓకే, ఖచ్చితంగా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రెండు కొరమేన్లు అయితే దొరికినాయి ఈవేళ. చూడండి, ఈ రెండు కొరమేన్లు అయితే మనకు దొరికినాయి ఇవాళ. ఒకటి చూసారు కదా, కొంచెం సైజు ఈ రెండు చూస్తున్నారు కదా, రెండు కొరమేన్లు అయితే దొరికినాయి. ఆల్రెడీ నేను ఎండెక్కినప్పుడు వచ్చేసాను, సో దానివల్ల ఓకే ఎండెక్కినప్పుడు వచ్చాను కాబట్టి నాకు fishing అనేది పెద్దగా జరగలేదు. ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వస్తేనే fishing బాగా జరుగుతుంది. ఇంకోటి సాయంత్రం బాగా జరుగుద్ది. కొంచెం బాగా మంచు వస్తే ఇలాగే జలుబు దగ్గు ఈ ఇబ్బందులు వస్తాయని చెప్పేసి నేను కొంచెం ఎండ వచ్చినాకే వచ్చాను. ఓకే, ఖచ్చితంగా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోమాకండి. ఓకే, మన కష్టానికి చిన్న లైక్, సబ్స్క్రైబ్, వీలైతే ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. రెయిన్బో ఫిషింగ్ రాడ్ గురించి మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. వెయ్యి రూపాయల్లో ఏ రాడ్ వస్తుంది, రెండు వేల ఏడు వందలు మూడు వేలు పెట్టు lucona వస్తుంది. దాంతో కూడా సాసి ఈడ్చి కొట్టు, ఇరిగిపోకుండా ఉంటుందా? గ్యారంటీ ఉందా? గ్యారంటీ ఉంటే ఇద్దరం కలిసి పక్క పక్కన fishing చేద్దాం రండి. అదే lucona రాడ్ నేను ఒక్క దెబ్బకి కొట్టగలను. కొట్టాలంటే మనం స్మూత్గా హ్యాండిల్ చేసుకోవాలి. ఏంటి గొట్టాలి, కార్బన్ ఫైబర్తో ఏదో గొట్టం తయారు చేసి ఇస్తారు వాళ్ళు మనకి, ఏదో లుక్ కోసం, కాకపోతే మిషన్ పెట్టి ఆడుకుంటానికి అని చెప్పి. ఇలా బయట కాసి కాడికి వచ్చేపటికి మనకి చెయ్యికి ఫ్రీగా ఉండాలి. మనం ఎక్కువ పెట్టుబడి పెట్టలేం, మనకు అంత తిరగదీసిన డబ్బులు ఏం లేవు. ఇంట్లో ఊరుకుంటారండి వేలకు వేలు పెట్టుకుంటే, ఏదో ఉన్నంతలో కొనుక్కోవాలా, దాన్ని పొదుపుగా వాడుకోవాలా. ఇంకోటి మిషన్ వచ్చి అన్న నీళ్ళల్లో తడిసిపోతే ఏమైంది, ఆ లైన్ ఆల్రెడీ దారం అక్కడికి వెళ్ళి ఇటు గుంజుతుంటే మొత్తం తడుతుంది. అది దాంట్లో ఉన్న తడంతా దాని మీద ఎగిరి పడతానే ఉంటుంది, మన మొహం మీద కూడా పడద్ది. చూడుతుంటే నీళ్ళు తుంపరు, నీళ్ళు దాంట్లో పోయిన వచ్చే నష్టమే లేదు. గేర్లో గ్రీజ్ పెడతాడు ఆల్రెడీ. ఇంకా లేదు కొంచెం హార్డ్ తిరుగుతుందన్నా కూడా సర్వీస్ సెంటర్కి వెళ్తాడు, సర్వీస్ చేసి ఇస్తాడు కూడా. చేసేవాళ్ళు ఉన్నారు దాన్ని కూడా, నో ప్రాబ్లం, అంతా సెట్ చేస్తాడు, అన్నీ బాగానే ఉంటాయి. వాటర్లో పడినంత మాత్రం ప్రాబ్లం ఏం రాదు. ఏం ఐటమ్ ఎక్కడికి పోదు, మనం పొదుపుగా వాడుకుంటే పొదుపుగా ఉంటుంది. ఓకే, ఈ దీనికి మీరు కోపడవసరం అవసరం లేదు. Okay, thanks for watching Swamy Telugu Fishing Channel. మరియు నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.